శ్రీకాకుళం నగరాన నాగావళి నదీ తీరాన గల గుడి వీధిలోని బలరామ క్షేత్రం వద్ద సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర శత కలశ స్నాపనం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీకంద పంచమి సుబ్రహ్మణ్య స్వామి లేదా కుమారస్వామిలకు అంకితం చేయబడిన పండుగగా భక్తులు కొలుస్తారు. దీంతో రెండు రోజుల పాటు ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలతో ఆధ్యాత్మికంగా ఉట్టిపడింది. ఆలయ ప్రధాన అర్చకులు పెంట కిరణ్ కుమార్ నేతృత్వంలో చేపట్టిన శ్రీ స్కంద పంచమి కుమార షష్ఠిలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. వారు కోరిన కోర్కెలు తీర్చాలంటూ స్వామివారిని కొలిచారు. సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల సత్సంతానం, శ్రేయస్సు, శాంతి కలుగుతాయని భక్తుల నమ్మకం. దీంతో పెద్ద ఎత్తున ఈ అభిషేకాల్లో భక్తులు పాల్గొన్నారు. వేద మంత్రాల మధ్య అభిషేకం నిర్వహించి కర్పూర హారతులిచ్చారు. అనంతరం నూట ఎనిమిది కలశాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరమైన రోజు కావడంతో నూట ఎనిమిది కలశాలతో నదీ జలాలు, సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. పార్వతీ పరమేశ్వరుల మంగళకరమైన ప్రేమకు, అనుగ్రహానికి ఐక్య రూపం సుబ్రహ్మణ్య స్వామి అని కొలుస్తారు. స్వామివారిని మొక్కుకుంటే కోరిన కోరికలు తీరుతాయనేది భక్తుల విశ్వాసం. ఈ క్రతువుల్లో భక్తులు స్వామివారికి మొక్కుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ప్రధానార్చకులు పెంట కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ అభిషేకాలలో ప్రముఖ పండితులు భాస్కర భట్ల శ్రీరామ్మూర్తి వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు చేపట్టారు. శ్రీనివాస్ శర్మ భక్తుల చేత కలస పూజ, అభిషేకాలు చేపట్టారు. కలశాలను పట్టుకుని భక్తులు సుబ్రహ్మణ్య స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేశారు. తొలిసారిగా ఈ ప్రదక్షిణలను ప్రధాన అర్చకులు వేద మంత్రాలతో చేయించడంతో భక్తులు ఆనందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు వెంకటేష్, డాక్టర్ శ్రీకాంత్, శ్రీరామ్, సుజాత, సత్యవతి, ధనలక్ష్మి సేవలందించారు. రెండు రోజుల పాటు నిర్వహించిన క్రతువుల్లో పాల్గొన్న భక్తులు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుని పునీతులయ్యామంటూ ఆనందించారు. శ్రీ స్కంద పంచమి కుమార షష్ఠి విశేషాలను గురూజీ భాస్కర్ భట్ల శ్రీరామ్మూర్తి, కిరణ్ కుమార్ వివరించారు. వారి మాటల్లో విందాం.
సం సుబ్రహ్మణ్యాయ నమః. స్కాంద పురాణమని అన్నిట్లోకెల్లా ప్రధానంగా మొట్టమొదటి చెప్పేటువంటిదే స్కాంద పురాణం. ఈనాడు మనం చేసేటువంటి వ్రతాలు, ఉపవాసాలు, దీక్షలు అన్నిట్లు కూడా స్త్రీలు పురుషులు కూడా చేసుకునేటువంటి పురాణాల్లో స్కాంద పురాణం అనేది చాలా ప్రధానమైనటువంటిది. అలాంటి స్కాంద పురాణంలో స్కందుని గూర్చి ఉండడం విశేషం. స్కందుడు అంటే ఎవరో కాదు, మన స్కంద షష్ఠి అని, సుబ్రహ్మణ్య షష్ఠి అని, కుమార షష్ఠి అని మనం వీటిని పిలుస్తూ ఉంటాం. ఆయన ఎవరో కాదు, మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అయితే ఏమయ్యా మరి ఇంతమంది దేవతలు ఉండగా షష్ఠి ఆయనకి ప్రీతిపాత్రం అంటే, ఒకటి ఆయన సర్ప శత్రువైనటువంటి నెమలిని వాహనంగా తీసుకున్నాడు. అంటే సర్పాలు ఆయన దగ్గరికి రావు. కానీ ఈ సర్పాలు ఎవరి దగ్గర ఉంటాయి? పరమేశ్వరుడి దగ్గర ఉంటాయి. చిత్రమైనటువంటి కుటుంబంలో జన్మించినటువంటి వాడు చిన్నవాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అట్లాంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన తాలూకా షష్ఠి నాడు పాలతో అభిషేకం కానీ, ఈరోజు ఇక్కడ నూట ఎనిమిది కలశాలతో అభిషేకం పెట్టుకున్నాం. ఎందుకంటే నిన్న స్కంద పంచమి, కుమార షష్ఠి, ఇవాళ అదే స్కంద షష్ఠి. రెండు రోజులు మనకు అనుకూలంగా ఎలా కుదిరాయి, ఆయనకి ప్రీతిపాత్రమైనటువంటి మంగళవారం నాడు పడ్డం కూడా గొప్ప విశేషంగా భావిస్తూ, ఈ స్థానికంగా ఇది గంగా యమునా సరస్వతి ఆలయమే, కానీ ఉపాసకుని యొక్క ఉపాసనని బట్టి ఆలయం తాలూకా రూపురేఖలు మారతాయి అని చెప్పడానికి నిదర్శనంగా ఈ దేవాలయం సుబ్రహ్మణ్యాలయంగా మలచడం జరిగింది. ఇది సరోజనమ్మ గారు ఆరవల్లి వారు, ఆవిడ సద్గురు కృష్ణాది గురువు గారి యొక్క ఆశీస్సులతో గంగా యమునా సరస్వతి ఆలయాన్ని ప్రతిష్ఠ చేశారు. ఆ ఉపాసకుడైనటువంటి చిరంజీవి కిరణ్ శర్మ ఉపాసనా బలం చేత మనం ఇక్కడ దీన్ని సుబ్రహ్మణ్య ఆలయంగా మలుచుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది ఈనాడు. అందుకే దానికి నిదర్శనంగా పైన గంగా యమునా సరస్వతిని నిలబెట్టాం. క్రిందని వారి పుత్రుడైనటువంటి గంగతనయుడిగా గాంగేయుడిగా ఆయనకి కూడా పేరుంది కనుక అక్కడ ఆ రెల్లు పొదల్లోని నెమలి కన్నులు ఛత్రంలాగా పెట్టుకొని, చామరంలాగా పెట్టుకొని వీటిలన్నిటితో కూడా మనం ఈ సేవలన్నీ కూడా ఇప్పటి వరకు పదిహేను పద్దెనిమిది సంవత్సరాలు ఇది అలా చేస్తూనే ఉన్నాం. అందులో ఇవాళ ప్రత్యేకించి ఏంటంటే అందరికీ అభిషేక ప్రియ అనేటువంటిది అందరికీ ఉన్నటువంటిది. అందులో స్కందుడికి ఎక్కువగా పాలతోనే అభిషేకం ఎందుకు చేయాలంటే ఆయన దగ్గర ఉండేటువంటి నెమలి దేనికైతే శత్రువై ఉందో ఆ శత్రువులన్నింటినీ కూడా శత్రుభావాన్ని నశింపజేస్తాడు. శత్రువులందరినీ సంహరించారు. సంప్రదాయంలో, దైవ సంప్రదాయంలో శత్రు సంహారం లేదు, శత్రుభావం నశించడమే ఉంది. అట్లాంటి శత్రుభావాలను నశింపజేసేటువంటి స్కందుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ నెమలి వాహనంపై, శిఖి వాహనంపై ఉంటాడు. అట్లాంటి స్కందుని తాలూకా షష్ఠ్యబ్ది మనం ఎలాగైతే చేసుకుంటామో ఆయనకి షష్ఠి అంటే కలవ షష్ఠి అన్నారు. అంటే అరవై సంవత్సరాలు నిండిపోతే మనకి షష్ఠ్యబ్దం చేసుకుంటాం. ఆయన అదే షష్ఠి నాడు పుట్టి ఉండడము, అది ఇది షష్ఠి, అది షష్ఠి అంటే ఠీ వస్తుంది అనుకోండి, షష్ఠి అవుతుందన్నమాట. ఆయన తాలూకా పర్వదినం అవుతుంది. అట్లాంటిది అందుకే కలవ షష్ఠికి ఈయన తాలూకా పేరుతో వచ్చిందేమో అనిపిస్తుంది. షష్ఠ్యబ్ద పూర్తి ఉత్సవం అంటూ ఉంటాం. అరవై సంవత్సరాలు, ఆ అరవై సంవత్సరాల పండుగని కూడా మనం చేసుకుంటాం. అందులో కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తాలూకా ఆవాహనాదులను కూడా అన్నీ కూడా ఉన్నాయి. కాలస్వరూపుడైనటువంటి ఈయన కూడా అందుకే భూమిని అంతటినీ కూడా ఆయన భగవన్నామ సంకీర్తనం చేతను, తల్లిదండ్రుల సంకీర్తనం చేత భూమిని చుట్టొస్తే ఈయన మొత్తం భూమిని అంతటిని కూడా చుట్టూ చుట్టూ వచ్చినటువంటి శక్తి సామర్థ్యము ఆయన వాహనం వల్ల కాదు, ఆయన శక్తి సామర్థ్యాల చేతనే సాధించుకున్నాడు. అట్లాంటి ఆయన వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కానీ ఇవాళ మనకి కుమార షష్ఠిగా, కుమారుడైనటువంటి షష్ఠిగా ఆ ఉత్సవాన్ని మనం ఇక్కడ విశేషంగా అశేషంగా భక్త ప్రజానీకం చేత భాగవత్ భక్తుల చేత, పురాణ ఇతిహాసాల చేత కీర్తించుకున్నాం. ఉదయం అనేక స్తోత్రాలు చదువుకున్నాం. ఉదయం అనేక రకాలైనటువంటి అగ్ని సూక్తం చెప్పాం, గోసూక్తం చెప్పాం, భూసూక్తం, పురుష సూక్తం, శ్రీ సూక్తం, మన్యు సూక్తం, అనేక సూక్తాలు చెప్పి ఆ పాలతో అభిషేకం చేశాం. అయితే భక్తుల కోరిక మేరకు భగవంతుడు ఏంటంటే ఎంతసేపైనా ఉంటానంటాడు. అలాగా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇవాళ ఆ తర్వాత జలాభిషేకం అంటే అరవై రకాలైనటువంటి ద్రవ్యాలు, సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో, అడవుల్లో లభించేటువంటి ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ ద్రవ్యాలన్నిటి కూడా తెప్పించుకొని వాటిలన్నింటిలో వేసి అందులో వట్టివేళ్ళు, లంగములు, ఏలకులు, కచో గంధకచోరములు, ఇవన్నీ కూడా మనకి జటామాంసి, ఇవన్నీ పునుగు, జవ్వాది అన్నింటినీ కూడా అందులో వేసి మనం ఆ అభిషేక జలాలుగా వినియోగించాం. భక్తులందరూ ప్రీతిపాత్రంగా చేయడమే ఆయనకి ఇష్టం. ఎవరో ఇంట్లో కూర్చుని మంత్రాలు చదువుకుంటే ఒక్కడికి ఉపాసన ఆసక్తి వేరు. ఇలాగ సంఘశక్తి కలవయుగా అన్నారు కనుక ఈ సంఘశక్తిని సంఘటింపజేసేటువంటి శక్తి కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఉంది. అటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈరోజు స్కందషష్ఠి, కుమారషష్ఠి సందర్భంగా మనం అర్చన చేసుకున్నాం. శుభం భూయాత్.
శరవణభవం. స్కంద పంచమి, కుమారషష్ఠి రెండు పర్వదినాలు కలిసి రావడం, అయితే భక్తులందరూ కూడాను ఆరాధన చేయడం, మనం కూడా భక్తుల స్థానంలో ఉంటే ఆ భగవంతుని ఏ విధంగా దర్శిస్తాం అనేటువంటి తపన, భక్తులకి ఇవన్నీ కూడా అందాలి అనేటువంటి ఆలోచన రావడం వలన గురువుగారు భక్తులందరికీ కూడాను స్వామివారి పాదాలు పట్టుకునేటువంటి అవకాశం ఉందా లేదా అని చెప్పేసి కొన్ని సంవత్సరాల క్రితం అడగడం జరిగింది గురువుగారికి. ఆయన నాయన తప్పకుండా ఉంది, అయితే మహాసంప్రోక్షణ అని చెప్పేసి అది చేసుకోవాలని చెప్పేసి గురువుగారు ఆదేశించారు. తప్పకుండా చేద్దామండి అని చెప్పేసి రెండు పర్వదినాలు కలిసి వస్తున్నాయి కాబట్టి ఈ రోజున మొదటి రోజంతా కూడా స్కంద పంచమి రోజంతా కూడాను గర్భాలయ ప్రవేశం భక్తులందరికీ కూడాను సాంప్రదాయ వస్త్రాలతో ధరించి వచ్చినటువంటి భక్తులందరికీ కూడాను గర్భాలయ ప్రవేశం చేయించడం జరిగింది. స్వామివారి పాదాలు పట్టుకొని వాళ్ళ యొక్క సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేర్చుకోమని చెప్పేసి సంకల్పం చెప్పుకోవడం జరిగింది. పుష్పాలు ఒక నాలుగు పుష్పాలు స్వామివారి పాదాల మీద వేయడం జరిగింది. ఇదంతా కూడా స్కంద పంచమి రోజు జరిగినటువంటి కార్యక్రమం. అంటే ఇలాగా మనకి ఇంచుమించు ఐదు ఆరు సంవత్సరాలైంది జరుగుతూనే ఉన్నది. కుమారషష్ఠి ఈ రోజున అనమాట ఉదయం నుంచి మా భక్తులందరికీ కూడా క్షీరాభిషేకం అవకాశం ఇచ్చి వాళ్ళ స్వహస్తాలతో పాలాభిషేకం చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించి తద్వారా తదనంతరం ఆ నూట ఎనిమిది కలసలు అష్టోత్తర శత కలసార్చన చేసుకొని ఆ మంత్రజలాలతోని మహాసంప్రోక్షణ కార్యక్రమం అనేటువంటిది స్వస్తి. మహాసంప్రోక్షణ కార్యక్రమం అనేటువంటిది స్వస్తి.
నవరత్న శుచిపతి సమర్పయామి.
వేదావాన్ సమహిమ జాయాగతభూయః పాదోపృష్టాభూతాని వివాదశ్చ అమృతదివే.
ఆవాహేభ్యో సర్వేభ్యో కలశ జల అధిష్టాన దేవతాభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి.
ఓం పురుషః పాదోస్యః భవాత్మనః తతో విష్ణువ్యక్రమదు
ఆవాహేభ్యో సర్వేభ్యో కలశ జల అధిష్టాన దేవతాభ్యో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ఓం తస్మాత్ విరాడజాయత పురుషః.
కొబ్బరికాయ.